ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో అవతార రహస్యం అనేటువంటి వ్యాసం గురించి కొద్ది భాగం తెలుసుకుందాం. సాయిరామ్. కృష్ణ జన్మాష్టమి దినము భక్తుల ఆనందమును అభివృద్ధిపరచి వారి హృదయ వీధుల్లో ఆనందరసమును కురిపి వారి అంతఃకరణలను సుధా నిధులుగా మార్చే పర్వదినము. భగవంతుని కొన్ని అవతారములు కొన్ని తాత్కాలిక కార్యముల కొరకు సంభవించినవై. దానత్వము, మానవత్వము, దైవత్వము చేరియుండుట సామాన్య మానవుల స్వభావము. అయితే దైవత్వము కించిదంతంశ మూలలేక కించిదంశము లేక మానవత్వము దానవత్వము చేరియుండుట అధమ జీవితమే. మానవత్వమే లేక దానవత్వమును మాత్రము ప్రదర్శించుట అధ మాధవ జీవుల లక్షణము. అవతార లక్షణము సంపూర్ణ దైవత్వమే. ఉత్తమ స్థానము నుంచి తాత్కాలిక కార్యార్థమై భగవంతుడు దిగిరావటము, సంకల్పించిన కార్యము జరిగిన వెంటనే స్వధామమునకు వెళ్ళటము, ఇది రామావతారం వరకు నడిపించినటువంటి భగవల్లీల. రామకృష్ణ అవతారములు అనేక సంవత్సరములు లోకమున నివసించి సంచరించి తమ బోధనలు తామే ఆచరించి ప్రజాకోటిని ఆనందింపజేసెను. పదహారు కళలలో తమ్ములైన లక్ష్మణ భరత శత్రుఘ్నులకు ఒక కళను, పరశురామునికి మూడు కళలను పంచిన రామచంద్రుడు పన్నెండు కళలతోనే అవతరించినాడని ప్రతీతి. అయితే కృష్ణావతారము పూర్ణావతారము పదహారు కళలతో వచ్చిన సాక్షాత్ పరమాత్ముడే గోవిందుడని శాస్త్రములు శ్రీమద్భాగవతము నొక్కి చెప్పెను. రామావతారములో మొక్కగా నాటిన ధర్మమును కృష్ణుడు పోషించి అభివృద్ధి చేసినాడు. మహాశక్తి అయినటువంటి భగవంతుని ఆత్మశక్తి నామరూపములను ధరించి నరాకారమును అవతరించు తరుణమున దానికి ముందుగానే అవతార కార్యమునకు తోడుగా యోగశక్తి మరియు మాయాశక్తి బయలుదేరును. శ్రీకృష్ణుడు రాకపూర్వమే మాయాదేవి జన్మించి నిన్ను చంపేవాడు పుట్టి పెరుగుతున్నాడు అని కంసునికి తెలిపి వాని కోపాన్ని విజృంభింపజేయ వాని దుర్గుణ మేఘాలన్నీ దట్టముగా బలపడి వర్షించ వాని అంత్యమునకు దోవదీసినది. అట్లే యోగశక్తి కూడా బలరాముడుగా అవతరించి తోడని ఉండెను. దుర్జనులను హతమార్చి సజ్జనులను పోషించుట కృష్ణుని అవతారోద్దేశము. అయితే ఇప్పుడు కలికాలములో అందరిలోనూ దుర్గుణములు విజృంభించి ఉండుట వలన అన్నియు చెదల పట్టిన చెట్లే. కాబట్టి చెట్టును కొట్టకూడదు, చెదలను మాత్రము తీసివేసి చెట్లను రక్షించవలెను. భక్తి అనే ఇసుకను చెట్టు భక్తి అనే ఇసుకను చెట్టు చుట్టూ పోసిన చెదలు పట్టవు. అందుకే స్మరణే కలిలో తరుణోపాయము అని ఆదేశించినారు. సాయిరాం సశేషం. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.